INQUILABTV prime time news కి స్వాగతం. నిన్న‌కాక మొన్న విద్యుత్ ట్రూ అప్ ఛార్జీల పెంపుపై విజయనగరం జిల్లా సీపీఎం పార్టీ కూటమి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జిల్లా కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద రాస్తారోకో, ధర్నా, నిరసన చేయగా తాజాగా మరో వామపక్ష పార్టీ అయిన సీపీఐ కూడా అదే జిల్లా కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద సేమ్ టు సేమ్ నిరసన వ్యక్తం చేసింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అదానీ గ్రూప్ తో కుమ్మక్కై పెట్టుబడుల కోసం దేశ సంపదను తాకట్టు పెడుతున్నారంటూ సీపీఐ నేతలు బుగతా అశోక్, ఒమ్మి రమణలు ధ్వజమెత్తారు. సీపీఐ జెండాలతో నగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద అరగంట సేపు నిరసన వ్యక్తం చేశారు. దీంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. పర్యవసానంగా ఆర్టీసీ కాంప్లెక్స్ లోకి బస్సులు సైతం వెళ్లలేక ప్రధాన రోడ్డుపై ఉండిపోవడంతో ట్రాఫిక్ మొత్తం స్తంభించింది. ఈ సందర్భంగా సీపీఐ నేత ఒమ్మి రమణ మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అదానీతో చేతులు కలిపి దేశ, రాష్ట్ర సంపదను ముట్టజెపుతున్నారని ధ్వజమెత్తారు. ఈ విధానాన్ని సీపీఐ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని, తక్షణం ఈ పద్ధతిని విరమించుకోకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
చేయాలి. చేయాలి. ఆదాని తక్షణం అరెస్ట్ చేయాలి. చేయాలి. ఆదాని తక్షణం అరెస్ట్ చేయాలి. ఆదాని కుంభకోణంపై దర్యాప్తు జరిపించాలి. జరిపించాలి.
INQUILABTV prime time news కి స్వాగతం.
ఆదాని కుంభకోణాలు వెలికి తీయాలి, ఆదాని కుంభకోణాలు వెలికి తీయాలి, ఆదాని అక్రమాలపై వెలికి తీయాలి, ఆదాని అక్రమాలపై సమగ్రమైన దర్యాప్తు జరిపించాలి.
తీయాలి, తీయాలి. తీయాలి, తీయాలి. తీయాలి, తీయాలి. జిల్లా సమితి కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ సమితి ఆదాని కుంభకోణంపై దర్యాప్తు జరిపించాలని పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఈరోజు విజయనగరం పార్టీ ఆధ్వర్యంలోని రాష్ట్ర కార్యక్రమం జరుగుతుంది. ఆదాని దేశంలోని దాదాపుగా ఈ దేశంలో ఉన్నటువంటి సర్వ సంపదలన్నీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ఆదానికి అప్పచెప్పడం జరుగుతుంది. మన రాష్ట్రానికి సంబంధించి విద్యుత్ కొనుగోళ్లు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు విద్యుత్ భారాలు ప్రజల మీద వేయడం కోసం గత వైఎస్ఆర్ ప్రభుత్వం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా తీసుకున్నట్లు అమెరికాలోని న్యూయార్క్లో తేటతెల్లమైంది. కాబట్టి తక్షణమే ఆదానిపై దర్యాప్తు చేయాలని, ఆదాన్ని అరెస్ట్ చేయాలని, ఆదాన్ని గ్రూప్ ఆఫ్ కంపెనీస్పై తక్షణ చర్య తీసుకోకపోతే దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీగా ఆందోళన చేసి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.